బంగ్లాదేశ్తో రెండు టెస్టుల సిరీస్ అనంతరం టీమిండియా మూడు టీ ట్వంటీలు కూడా ఆడనుంది. ఈ సిరీస్లో పలువురు స్టార్ ప్లేయర్స్కు రెస్ట్ ఇవ్వాలని బీసీసీఐ నిర్ణయించింది. ఓపెనర్ శుభ్మన్ గిల్తో సహా పలువురు కీలక ఆటగాళ్లకు విశ్రాంతినివ్వనున్నట్లు బీసీసీఐ వర్గాలు తెలిపాయి. తరువాత వరుసగా కివీస్, ఆస్ట్రేలియా లాంటి జట్లతో సిరీస్లు ఉండడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ వరకు బిజీ బిజీగా గడపనుండడంతో ఆటగాళ్లు గాయాలను బారిన పడకుండా చూసుకోవాలి. అందుకే టీ ట్వంటీ సిరీస్లకు పలువురు కీలక ఆటగాళ్లను రొటేషన్ చేయడం తప్పనిసరిగా మారింది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ టీ ట్వంటీ సిరీస్కు గిల్తో పాటు జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్లకు కూడా విశ్రాంతి ఇవ్వనున్నట్లు సమాచారం. అలాగే రిషబ్ పంత్కు కూడా రెస్ట్ ఇస్తే ఇషాన్ కిషన్ తిరిగి భారత్ జట్టులోకి వస్తాడు. బంగ్లాతో టీ ట్వంటీలకు కివీస్తో టెస్ట్ సిరీస్కు ఎక్కువ గ్యాప్ లేకపోవడంతో స్టార్ ప్లేయర్స్కు రెస్ట్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి జరిగే రెండో టెస్టుకు, అక్టోబర్ ఆరు నుంచి మొదలయ్యే టీ ట్వంటీ సిరీస్కు ఒకేసారి భారత జట్టును ప్రకటించే అవకాశాలున్నాయి. కాగా బంగ్లాతో టీ ట్వంటీ సిరీస్కు గ్వాలియర్, ఢిల్లీ, హైదరాబాద్ ఆతిథ్యమయ్యనున్నాయి. ఇదిలా ఉంటే న్యూజిలాండ్తో మూడు టెస్టుల సిరీస్ అక్టోబర్ పదహారు నుంచి మొదలు కానుంది. అనంతరం భారత్ సౌత్ ఆఫ్రికాలో టీ ట్వంటీ సిరీస్ ఆడి తర్వాత బార్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం ఆస్ట్రేలియాకు వెళ్లనుంది.